వినురవేమ.
ఏ ఆది, నీకు హాయ్ చెప్తున్నారు అందరూ.
ఎట్లుంది? ఎట్లుంది? బాగుందా? బాగుంటే చప్పట్లు చిటికెలతోటి మమ్మల్ని కొంచెం ఎంటర్టైన్ చేయండి ఫ్రెండ్స్.
చిటికెలు చిటికెలు చిటికెలు.
ప్రణయ్ అన్న ఎయ్యి అంట. You always welcome. Hi Adi, hi hi. చెప్పండి, ఈరోజు పద్యం ఇంకోటి పాడినా ఎట్లుంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. పద్యం బాగుంటే బాగుందనండి, బాగాలేకపోతే బాగాలేదనండి. ఓకేనా? Follow for more videos only on my YouTube channel Uday Krishna 365. So నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు ఛానల్లో.
ఎవరైనా రావచ్చు, సపోర్ట్ చేయొచ్చు.
So I'm very very thankful to each other.
Thank you. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ thank you, మనస్ఫూర్తిగా thank you అండి. ధన్యవాదాలు. తెలుగులో చెప్తున్నా, ధన్యవాదాలు.
ఆది ఇగో ఇక్కడ ఆది వీడియో రన్ అవుతుంది.
ఆది.
సో ఆది అక్కడి ముచ్చట్ల ఆది అని అంటున్నారు అనమాట.
ఓకే.
సో కొంచెం స్లో ఉంది ఇక్కడికి బ్రాడ్కాస్ట్ అవ్వేదానికి కొంచెం తేడా ఉందన్నమాట.
Okay okay okay. ఇంకా పిన్ని
సో రాజుకి ఒక టాస్క్ ఇద్దామా ఈరోజు? రాజీ
చదువు. లిల్లీ మెసేజ్ చేసింది, చదువు.
ఇంకా రాలే.
అబ్బబ్బో, అన్నయ్య పాట పాడితేనే లైవ్లో అందరూ ఉంటారు, అదే అక్క పాట పాడితే అందరూ
పోతారు పోతారు.
పోతారా అన్నయ్య?
అన్నయ్య అన్నయ్య డామినేటింగ్ అన్నయ్య,
డామినేటింగ్ అక్క అక్క.
అన్నయ్య వర్సెస్ వదిన.
ఓ
పంతం పంతం నీదా నాదా సై, సొంతం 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 నీకా నాకా హే.
నీదా? నాదా? నాదే నాదే పంతం. 7 మెంబర్స్ చూస్తున్నారు, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బగ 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 మరిగే రక్తం నాదే నాదే హే. తెగ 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 మరిగిన మొత్తం మాదే మాదే హే. చూద్దాం సై సిద్ధం సై. చిచ్చి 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 చిచ్చి.
చిటికెలు పాట పాడింది కదా.
పాడబడినందుకు అందరూ హ్యాపీ అవుతున్నారు అనమాట. సో నెక్స్ట్ ఏం పద్యం పాడాలో ప్రిపేర్ అవుతాయి ఈ లోపల.
ప్రిపేర్ అవ్వు.
చెప్పండి, ఒక హింట్ ఇవ్వండి. నాకు తెలిసినవి, మనకు తెలిసినవి చెప్పండి. తీసుకుపోయి పురాణాలలో అడక్కరి, నేను పురాణాల్లో పూరు. సో లేటెస్ట్ సంబంధించిన టాపిక్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
ఇంకొక 5 మినిట్స్ లైవ్లో ఉంటాం ఫ్రెండ్స్.
So only 4 minutes to go.
ఏమైనా క్వశ్చన్స్ అడగాలంటే అడగండి.
So మనం 4 మినిట్స్ లైవ్లో ఉండబోతున్నాం. ఇప్పటి వరకు ఎవరైతే మెసేజ్ చేయలేదో వాళ్ళందరూ ఒకసారి మెసేజ్ చేసేసేయండి, హాయ్ చెప్పండి, మనం కూడా హాయ్ చెప్దాము.
టక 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 మెసేజ్ చేసేయండి, హాయ్ చెప్పండి.
సో ఈరోజు లైవ్కి వచ్చినందుకు మీరు హ్యాపీ, నేను హ్యాపీ, సూపర్ ఉందన్నమాట.
ఎస్, మేము హ్యాపీ.
సో పార్ట్ 5 కూడా చెప్పేసినాం.
ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో అదనమాట. Last 3 minutes to go.
4 minutes to go.
4 minutes to go.
చెప్పేసేరి, ఏం మాట్లాడుకుందాం, ఏంటి ముచ్చట్లు చెప్పండి.
రేపు ఇంకో టాపిక్ మాట్లాడదాం. అది ఇట్లా చూపిదిరా నాన్న చిప్స్.
అబ్బాయి
దా దా దా, ఇట్రా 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 ఇట్రా.
మమ్మీ దగ్గర
డాడీ ముద్దు పెడితే దా ఎత్తుకో.
అమ్మా.
వాళ్ళ సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు.
హాయ్.
డాడీ తెచ్చిండా? నీకోసమే తెచ్చిండు డాడీ.
నేను చెప్పిన.
చెప్పినా తీసుకురమ్మని.
అవును,
Very good boy.
ఎట్లుంది అక్కడ చూడు.
బాగుంది.
నేను ఇలా చేస్తాను మీరు నుంచి. ఆది వచ్చేసాడు ఫ్రెండ్స్, ఆది వచ్చాడు. ఆదిని చూడండి.
సో లాస్ట్ 2 మినిట్స్ ఆది వచ్చిండు. సో మీరు ఎవరైనా ఆదికి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి, హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి, ఏదైనా చెప్పండి. సో అదే 2 మినిట్స్ లేట్ వస్తుంది కాబట్టి 1 minutes 2 second, 1 hour 2 minutes చేద్దాము, లేదా 1 అవర్ 5 మినిట్స్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, మీ అందరి కోసం ఒక 4 మినిట్స్ ఎక్స్ట్రా చేస్తాను నేనే. 4 to 5 minutes extra చేస్తాను. 1 అవర్ 5 మినిట్స్ వస్తా లైవ్కి. సో మాట్లాడు.
ఓకే బాయ్ అక్క అండ్ అన్నయ్య, షాప్లో మమ్మీకి హెల్ప్ చేయాలి, నేను వదిన.
అవును.
ఓకేరా లిల్లీ, మమ్మీకి హెల్ప్ చేయి లిల్లీ. ఓకే వెళ్ళు Lily, bye Lily.
So Lily ఒక్క నిమిషం, ఇగో అది మీకు different types of variations, facial expressions అనేవి.